అనుకోని పరిణయం ఎపిసోడ్ 7. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేసి తప్పకుండా హై పాయింట్స్ ఇవ్వండి. ఆరాధ్య అలాగే షాక్గా అభి వైపు చూస్తూ ఉంటుంది. ఎందుకో అభి తన చేతిని పట్టుకోగానే ఆరాధ్యకి చాలా ధైర్యంగా అనిపిస్తుంది. చాలాసేపు అలాగే అభిని చూస్తూ ఉండిపోతుంది. తర్వాత తన రూమ్లోకి వెళ్ళి ఎన్నో ఆలోచనలతో ఎప్పటికో నిద్రలోకి జారుకుంటుంది. ఇంకా మార్నింగ్ అయిన తర్వాత అభి ఆరాధ్య దగ్గరికి రావడం, తనని లేపడం, ఇంకా ఆరాధ్య నెమ్మదిగా అభికి తన పనులు తను ఎలా చేసుకోవాలో నేర్పిస్తూ ఉంటుంది. అలాగే అభికి పూర్తిగా తనే దగ్గరుండి కుకింగ్ చేయడం, ప్రతిరోజు ఒక్కో రకం వంట చేసి అభికి ఎంతో ఇష్టంతో పెట్టడం, ఇలా నెమ్మదిగా రోజులు ముందుకు వెళ్తూ ఉంటాయి. చాలాసేపు అభి రూమ్లో ఉండకుండా ఆరాధ్య అభిని టెర్రస్ పైకి తీసుకుని వెళ్ళడం, అలాగే గార్డెన్లో తిప్పుతూ ఉండటం, అప్పుడప్పుడు కార్తీక్ కూడా వచ్చి ఆరాధ్య అభిలతో జాయిన్ అవ్వడం, అలా కార్తీక్కి ఆరాధ్యకి మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఏర్పడటం జరుగుతుంది. వినయ్ ఒక పక్క అమ్మాయిలతో ఎంజాయ్ చేస్తూనే మరో పక్క ఆరాధ్య గురించి ప్రతిదీ గమనిస్తూ ఉంటాడు. ఆరాధ్యకి తను టైం ఇచ్చాడు కాబట్టి అందులోనూ ఇప్పుడు ఆరాధ్య మాటని చంద్రశేఖర్ గారు వినడం, కార్తీక్ కూడా ఆరాధ్యకి ఫ్రెండ్గా మారడం ప్రతిదీ వినయ్ గమనిస్తూ ఉంటాడు. ఇప్పుడు కానీ తను ఆరాధ్య విషయంలో ఏదైనా తప్పు చేసినా అనవసరంగా లేనిపోని గొడవలు వస్తాయని ఆరాధ్య మనసు మారుతుందేమోనని మరోపక్క వినయ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఆరాధ్య అభిని ఎంతో కేర్గా చూసుకోవడం, అభితో తను కూడా చిన్న పిల్లలాగా మారి అభితో ఆడటం ప్రతిదీ చంద్రశేఖర్ గారు గమనిస్తూ ఉంటారు. అభి నార్మల్గా ఉన్నప్పుడు తన ఫేస్లో ఎప్పుడు కూడా చిరునవ్వు చూడని చంద్రశేఖర్ గారు ఇప్పుడు ప్రతిరోజు ఆరాధ్యతో కలిపి అభి నవ్వుతుంటే ఆయన మనసు లోలోపలే పొంగిపోతూ ఉంటుంది. మరోపక్క పద్మావతి గారు ఆరాధ్య పైన కారాలు మిరియాలు నూరుతూ ఉంటారు. ఆరాధ్య అభి విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండటం, తనని చాలా ప్రేమగా చూసుకోవడం పద్మావతి గారు గమనిస్తూ ఉంటారు. ఇది ఇలాగే ఉంటే కొన్ని రోజుల్లో ఆరాధ్య అభికి ఇంకా దగ్గరవుతుంది అని, అలా జరిగితే రేపు ఇంటి కోడలుగా కూడా ఆరాధ్య ఈ ఇంట్లో అడుగు పెట్టొచ్చు అని పద్మావతి గారిలో భయం మొదలవుతుంది. ఒక పక్క తన సొంత కొడుకు వినయ్ తన మాట వినకుండా అమ్మాయిల చుట్టూ తిరుగుతూ ఉండటం, మరోపక్క ఎక్కడ ఆరాధ్య అభి విషయంలో తనకి బాగా దగ్గరైపోతుందేమోనని ఆరాధ్య మనసులో ఇంటి కోడలుగా వచ్చే ఆలోచనలు మొదలైతే ఈ ఆస్తి మొత్తం తన చేజారిపోతుంది అని పద్మావతి గారు మనసులో కోపంగా అనుకుంటూ ఏం చేయాలా అని అటువైపుగా ఆలోచిస్తూ ఉంటారు.
ఇలా ఆరాధ్య అభి ఇంటికొచ్చి 1 మంత్ కంప్లీట్ అయిపోతుంది. ఈ 1 మంత్లో అభి తన పనులు తను చేసుకోవడం, ఎక్కువ అల్లరి చేయకుండా, ఎవరిని ఏడిపించకుండా ఆరాధ్య చెప్పినట్టు వినడం జరుగుతూ ఉంటుంది. కానీ అభిలో మాత్రం కొంచెం కూడా మార్పు రాదు. అభి సంతోషంగా ఉన్నా కూడా అభిలో కొంచెం కూడా మార్పు రాకపోయేసరికి చంద్రశేఖర్ గారు, కార్తీక్ అలాగే ఆరాధ్య ముగ్గురు కూడా బాధగా ఫీల్ అవుతారు. అభి ఆరాధ్య లేకపోతే ఒక్క క్షణం కూడా ఉండలేనంతగా మారిపోతాడు. మార్నింగ్ లేచిన దగ్గర నుండి ప్రతి క్షణం ఆరాధ్య వెనుక తిరుగుతూ నైట్ పడుకునే వరకు కూడా ఆరాధ్య చెప్పింది వింటూ, ఆరాధ్య పెట్టిందే తింటూ, ఇంకా మొత్తం తన మనసంతా ఆరాధ్య వైపుకే మళ్ళుతూ ఉంటుంది. ఒక్క నిమిషం కూడా ఆరాధ్యని చూడకపోతే అభి గోలగోల చేయడం మొదలుపెట్టేవాడు. అలా ఒకరోజు ఆరాధ్య తనకి ప్రతిరోజు మెడిసిన్స్ వేస్తుంది అని, ఆ మెడిసిన్స్ వేసుకోవడం అభికి ఇష్టం లేక ఆరాధ్య చూడకుండా కొన్ని మెడిసిన్స్ తీసుకుని అవి ఎక్కడ దాయాలా అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో ఆరాధ్య రూమ్లో ఆరాధ్య హ్యాండ్ బ్యాగ్ కనిపిస్తుంది. ఈ బ్యాగ్లో పెట్టేస్తే టెడ్డీ నాకు ఈ మెడిసిన్స్ వెయ్యదు అని అభి వెంటనే ఆరాధ్య బ్యాగ్లో మెడిసిన్స్ పెట్టేస్తాడు. ఇలా ఉండగా ఒకరోజు ఎర్లీ మార్నింగ్ ఆరాధ్యకి ప్రియా నుండి కాల్ వస్తుంది. ఆరాధ్య నిద్రకళతో ఫోన్ అటెండ్ చేయగానే అక్క అని ప్రియా ఏడుస్తుంటే ఆరాధ్య వెంటనే లేచి కూర్చుని ప్రియా ఏమైందిరా అని కంగారుగా అడుగుతుంది. అక్క, అమ్మని హాస్పిటల్ అడ్మిట్ చేశాము. సడన్గా అమ్మకి ఏం జరిగిందో తెలియదు. తన స్పృహలోకి వచ్చింది. ఏదో చెప్పాలని ట్రై చేస్తూ అలాగే స్పృహ కోల్పోయింది. నేను వెంటనే డాక్టర్ అంకుల్కి కాల్ చేశాను. ఇప్పుడే అంకుల్ నేను అమ్మని హాస్పిటల్లో అడ్మిట్ చేశాము అని ప్రియా ఏడుస్తుంటే ఆరాధ్యకి ఒక క్షణం తన గుండె ఆగినట్టు అనిపిస్తుంటే అప్పటికే ఆరాధ్య కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేస్తాయి. కానీ తను కూడా ఏడిస్తే ప్రియా ఏడుస్తుంది అని, ప్రియా నువ్వేమీ కంగారు పడకురా, నేను ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాను, ప్లీజ్ టెన్షన్ పడకు అని ఆరాధ్య చెప్తుంటే, త్వరగా రా అక్క, ఇందాక అమ్మని చూసినప్పుడు నాకు చాలా భయం వేసింది, త్వరగా రా అని ప్రియా ఏడుస్తుంటే, ప్రియా అమ్మకేమీ కాదురా, నేను ఇప్పుడే స్టార్ట్ అవుతున్నానని చెప్పి వెంటనే ఆరాధ్య ఫోన్ కట్ చేస్తుంది. టైం చూస్తే అప్పటికే 4 అవుతుంది. ఇప్పటికిప్పుడు తను ఇక్కడి నుండి బస్టాండ్కి వెళ్ళాలంటే చాలా కష్టం. ఇంతలో తనకి కార్తీక్ గుర్తుకొస్తాడు. ఈ 1 మంత్లో ఆరాధ్యకి కార్తీక్తో మంచి ఫ్రెండ్షిప్ కూడా ఏర్పడుతుంది. ఇంకా ఆరాధ్య వెంటనే కార్తీక్కి కాల్ చేస్తుంది.
కార్తీక్ వెంటనే ఫోన్ అటెండ్ చేసి హలో ఆరాధ్య అని అంటుంటే, కార్తీక్ ప్లీజ్ నువ్వు ఇంటికి రాగలవా, నన్ను బస్టాండ్లో డ్రాప్ చేస్తావా అని ఆరాధ్య అంటుంటే, ఆరాధ్య మాటలో ఏదో తేడా కనిపిస్తుంటే, ఆరాధ్య ఏమైంది, are you okay అని కార్తీక్ టెన్షన్గా అడుగుతాడు. కార్తీక్ అమ్మకి బాగోలేదంట, ప్రియా కాల్ చేసింది, హాస్పిటల్లో అడ్మిట్ చేశారు, ప్లీజ్ నన్ను బస్టాండ్లో డ్రాప్ చేస్తావా అని ఆరాధ్య చిన్నగా ఏడుస్తూ అడుగుతుంటే, నేను ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాను ఆరాధ్య, ఆంటీకి ఏమీ కాదు, టెన్షన్ పడకని చెప్పి వెంటనే కార్తీక్ ఫోన్ కట్ చేసి వెంటనే ఫ్రెష్ అయ్యి ఆరాధ్య దగ్గరికి స్టార్ట్ అవుతాడు. ఆరాధ్య చంద్రశేఖర్ గారి రూమ్ దగ్గరికి వెళ్తుంది. అంత మార్నింగు చంద్రశేఖర్ గారిని డిస్టర్బ్ చేయడం ఆరాధ్యకి ఇష్టం ఉండదు. కానీ ఇప్పుడు తను తప్పకుండా వెళ్ళాలి. అలాగే తను కనిపించకపోతే అభి అస్సలు ఊరుకోడు. కాబట్టి ఇంకా ఆరాధ్య చంద్రశేఖర్ గారి రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ నాక్ చేస్తుంది. చంద్రశేఖర్ గారు నిద్ర కళ్ళతో వచ్చి డోర్ ఓపెన్ చేయగా ఎదురుగా ఆరాధ్య కనిపించేసరికి, అమ్మ ఆరాధ్య ఏమైంది, ఇంత మార్నింగ్ వచ్చావేంటి అని చంద్రశేఖర్ గారు కొంచెం కంగారుగా అంటారు. ఎందుకంటే అభికి ఏదన్నా జరిగిందేమో అని ఆయన మనసులో చిన్నపాటి భయం కలుగుతుంది. అంకుల్ నేను వెంటనే మా ఊరు వెళ్ళాలి, అమ్మకి బాగోలేదు, అభి లెగిస్తే చాలా గోల చేస్తాడు, తనని రోజుకి ఏదో ఒకలాగా హ్యాండిల్ చేయండి, అక్కడ అమ్మ కండిషన్ చూసి నేను త్వరగా రావడానికి ట్రై చేస్తాను అని ఆరాధ్య కొంచెం బాధగా చెప్తుంటే, అయ్యో నువ్వేమీ కంగారు పడకమ్మా, నేను అభిని చూసుకుంటాను, కానీ నువ్వు కనిపించకపోతే వాడు చాలా గోల చేస్తాడు, సర్లే నేను ఏదో ఒకటి చేస్తాను అని చంద్రశేఖర్ గారు అంటుండగానే ఇంతలో కార్తీక్ చంద్రశేఖర్ గారు వాళ్ళ రూమ్ దగ్గరికి వస్తాడు. కార్తీక్ నువ్వు కూడా వెళ్తున్నావా అని చంద్రశేఖర్ గారు అడుగుతుంటే, అవునంకుల్, నేను ఆరాధ్యని తీసుకుని వాళ్ళ ఊరు వెళ్తాను, ఈ టైంలో తనకి మన సపోర్టు చాలా అవసరమని కార్తీక్ చెప్తుంటే ఆరాధ్య ఆశ్చర్యంగా కార్తీక్ వైపు చూస్తుంది. సరే ఒకసారి ఇలా రా అని చెప్పి చంద్రశేఖర్ గారు కార్తీక్ని లోపలికి తీసుకుని వెళ్తారు. చెప్పండి అంకుల్ అని కార్తీక్ అడుగుతుంటే, చూడు కార్తీక్, నువ్వు ఆరాధ్యతో వెళ్ళడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అక్కడ హాస్పిటల్లో తనకి అమౌంట్ అలా అవసరమవుతుంది, హాస్పిటల్ బిల్లు నువ్వే పే చెయ్యి, తనకు అక్కడ ఏది అవసరమైనా నువ్వే చూసుకోవాలి. ఆరాధ్య మనకి అభి విషయంలో చాలా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు తనకి కష్టం వచ్చినప్పుడు మనం సపోర్ట్గా నిలబడాలి, నువ్వు తనని జాగ్రత్తగా చూసుకొని చంద్రశేఖర్ గారు చెప్తుంటే, నేను ఆల్రెడీ ముందుగానే అనుకున్నాను అంకుల్, నేను అమౌంట్ కూడా తీసుకుని వెళ్తున్నాను, మీరేమీ టెన్షన్ పడకండి అని కార్తీక్ చెప్తాడు. ఇంకా చంద్రశేఖర్ గారు బయటకొచ్చి, అమ్మ ఆరాధ్య ఇదిగో నీ శాలరీ, జాగ్రత్తగా వెళ్ళిరండి అని చెప్పగానే thank you uncle అని ఆరాధ్య అంటుంది. తనకి శాలరీ గురించి అడగాలని అనుకుంది కానీ తను కొంచెం మొహమాట పడుతుంది. ఇంకా ఆరాధ్య కార్తీక్ ఇద్దరు కూడా కారులో స్టార్ట్ అవుతారు. నన్ను బస్టాప్ దగ్గర డ్రాప్ చేయి కార్తీక్, నువ్వు అంత దూరం రావడం ఎందుకు అని ఆరాధ్య కొంచెం ఇబ్బందిగా అంటుంటే, ఆరాధ్య ఈ కొన్ని రోజుల్లోనే నువ్వు నాకు బెస్ట్ ఫ్రెండ్వి అయిపోయావు, నువ్వు ప్రాబ్లంలో ఉంటే నిన్ను ఒంటరిగా పంపిస్తానని ఎలా అనుకున్నావు, ఇంకా నువ్వేమీ ఆలోచించుకని కార్తీక్ చెప్పగానే ఇంకా ఆరాధ్య మౌనంగా సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. Already Karthik 1 or 2 times రాధాగారి ఊరు వెళ్ళాడు కాబట్టి తనకు ఆ ఊరు తెలుసు కాబట్టి ఇంకా డైరెక్ట్గా తన కారుని ముందుకు పోనిస్తాడు. 2 గంటల్లో కార్తీక్ కారు అనేది హాస్పిటల్ ముందు ఆగుతుంది. ఇంకా కార్తీక్ అలాగే ఆరాధ్య ఇద్దరు కూడా స్పీడుగా హాస్పిటల్ లోపలికి వెళ్తారు. ఆరాధ్య ఉంటున్న ఊరు పెద్ద సిటీ కాదు కాబట్టి హాస్పిటల్ కూడా చిన్నగానే ఉంటుంది. ఇంకా ఆరాధ్య లోపలికి వెళ్ళగానే ఆరాధ్యని చూసిన ప్రియ ఎమోషనల్గా వెంటనే ఆరాధ్యని గట్టిగా హత్తుకుని అక్క అని ఏడుస్తుంటే ప్రియా ఏడవకరా అని ఆరాధ్య బాధగా అంటుంది. తర్వాత ప్రియ ఆరాధ్యకి దూరం జరగగానే డాక్టర్స్ ఏమన్నారు ప్రియా అని ఆరాధ్య కంగారుగా అంటుంటే, ఇంకా ఏమీ చెప్పలేదక్క, అబ్జర్వేషన్లో ఉంచారు, నేను కూడా డాక్టర్ కోసం వెయిట్ చేస్తున్నాను అని ప్రియా కూడా చిన్నగా ఏడుస్తూ చెప్తుంటే కార్తీక్ ప్రియా వైపు చూస్తాడు. వాళ్ళిద్దరినీ చూస్తుంటే కార్తీక్ కూడా చాలా బాధగా అనిపిస్తుంది. నిజంగా ఈ టైంలో వాళ్ళకి ఎవరి సపోర్టు లేకుండా ఉండటం, ఇద్దరు ఆడపిల్లలు ఒంటరిగా బాధపడటం ఎందుకో కార్తీక్కి అస్సలు నచ్చదు. ఇంకా కార్తీక్, ప్రియా, ఆరాధ్య ముగ్గురు కూడా ఐసీయూ రూమ్ బయట వెయిట్ చేస్తూ ఉంటారు. కొంత సమయం తర్వాత డాక్టర్ బయటకు రాగానే, అంకుల్ అమ్మకి ఎలా ఉంది అని ఆరాధ్య భయంగా అడుగుతుంది. అమ్మ ఆరాధ్య నువ్వెప్పుడొచ్చావురా అని డాక్టర్ అడుగుతుంటే, నేను ఇందాకే వచ్చాను అంకుల్, ఇప్పుడు అమ్మకి ఎలా ఉంది అని ఆరాధ్య కంగారుగా అంటుంటే, టెన్షన్ ఏమీ పడాల్సిన అవసరం లేదు ఆరాధ్య, నిజానికి ఇది మనకి గుడ్ న్యూస్ అని చెప్పాలి అని డాక్టర్ చెప్తుంటే ఆరాధ్య మిగతా వాళ్ళు అర్థం కాక డాక్టర్ వైపు చూస్తారు. అంకుల్ ఏం చెప్తున్నారు అని ఆరాధ్య అడుగుతుంటే, అంజలి గారు కోమాల నుండి బయటికి రావడానికి ఇది మొదటి స్టెప్గా మనం తీసుకోవచ్చు. ఇన్ని నెలల తర్వాత ఆమె కోమాల నుండి మొట్టమొదటిసారిగా బయటకొచ్చారు.
అంతేకాదు తను మనకి ఏదో చెప్పాలి అని ప్రయత్నిస్తున్నారు. మళ్ళీ ఆమె మైండ్పై ప్రెజర్ ఎక్కువ పెట్టడం వల్ల మళ్ళీ కోమాలోకి వెళ్ళిపోయారు అని డాక్టర్ చెప్పగానే అమ్మ ఏం చెప్పాలని అనుకుంటుంది అంకుల్ అని ఆరాధ్య అర్థం కాక అడుగుతుంది. నాకు తెలిసి ఆమెకి యాక్సిడెంట్ అయ్యే ముందు ఏదో జరుగుంటుంది. ఆ ఇన్సిడెంట్ తన మైండ్లో అలాగే రిజిస్టర్ అయిపోయింది. కొంతమంది పేషెంట్లు ఏదైనా వాళ్ళ మైండ్లో రిజిస్టర్ అయితే వాళ్ళ ఆ విషయం చెప్పాలి అని చాలా తాపత్రయపడుతుంటారు. ఇప్పుడు అంజలి గారికి విషయంలో కూడా అలాగే జరిగింది. ఆమె మనకు ఏదో చెప్పాలని ప్రయత్నిస్తుంది. అందుకే మొదటి ఫలితంగా ఆమె కోమాల నుండి బయటకు వచ్చి మళ్ళీ ఆ ప్రెజర్ తట్టుకోలేక కోమాలోకి వెళ్ళిపోయారు. ఆమె మైండ్లో కొన్ని సెల్స్ నెమ్మదిగా యాక్టివేట్లోకి వస్తున్నట్టు అర్థమైంది. నాకు తెలిసి ఇంకొన్ని నెలల్లో అంజలి గారు కోమాల నుండి పూర్తిగా బయటకు రావచ్చు అని డాక్టర్ చెప్తుంటే నిజంగానే అంకుల్ అని ఆరాధ్య చాలా సంతోషంగా అంటుంటే, అవునా ఆరాధ్య, నువ్వేమీ టెన్షన్ పడకు. ప్రతిరోజు నేను అమ్మని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను కదా. మళ్ళీ ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనం ఎక్కువ టెన్షన్ పడకుండా అంజలి గారు మనతో ఏం చెప్పాలని అనుకుంటున్నారో మనం నెమ్మదిగా అబ్జర్వ్ చేయాలి. తను అప్పుడప్పుడు కోమాల నుండి బయటకు రావడం, మళ్ళీ ఆ ప్రెజర్ తట్టుకోలేక కోమాలోకి వెళ్ళడం కామన్. తర్వాత ఏదో ఒకరోజు తన మైండ్లో ఉన్న సెల్స్ అన్నీ పూర్తిగా యాక్టివేట్ అయ్యి తను పూర్తిగా కోమాల నుండి బయటకు వస్తారు అని డాక్టర్ చెప్పగానే thank you uncle, అయితే ఇప్పుడు అమ్మకి ఏం పర్వాలేదు కదా అని ఆరాధ్య అడుగుతుంటే, ఏం పర్వాలేదు ఆరాధ్య, ఈ రోజుకి హాస్పిటల్లో అబ్జర్వేషన్లో ఉంచితే సరిపోతుంది, రేపు మార్నింగే డిశ్చార్జ్ చేస్తాము అని డాక్టర్ చెప్పగానే thank you uncle అని ఆరాధ్య, కార్తిక్, ప్రియ అప్పుడు ఊపిరి పీల్చుకుంటారు. మళ్ళీ అంజలి గారిలో ఏమైనా యాక్టివ్ మూమెంట్స్ కనిపిస్తే తప్పకుండా ఇన్ఫామ్ చేస్తాను, మీరేమీ టెన్షన్ పడకండి అని డాక్టర్ అక్కడ నుండి వెళ్ళిపోగానే ఇంకా ముగ్గురు కూడా అలాగే చైర్లో కూర్చుంటారు. ఆరాధ్య ప్రియా చేతిని పట్టుకుని కంగారు పడ్డావా ప్రియా అని అంటుంటే చాలా భయం వేసింది అక్క అని ప్రియా చిన్నగా ఏడుస్తూ చెప్తుంటే ఆరాధ్య ప్రియా కన్నీళ్ళని తుడుస్తుంది. డాక్టర్ అంకుల్ చెప్పారు కదా టెన్షన్ పడకు, అమ్మ మళ్ళీ మామూలు స్థితికి వచ్చేస్తుంది అని ఆరాధ్య చెప్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉందక్క అని ప్రియా చిన్నగా అంటుంది. ప్రియా ఆ టైంలో ఎంత భయపడిందో కార్తిక్కి నెమ్మదిగా అర్థమవుతుంది. తను ఎంతలా ఏడ్చిందో కూడా ప్రియా ఫేస్ చూస్తుంటే కార్తిక్ తెలుస్తుంటే కార్తిక్ ఆరాధ్య వైపు చూస్తూ, ఆరాధ్య ఆంటీకి ఏం పర్వాలేదు కదా, ఇంక మీరు బాధపడకండి అని చెప్తుంటే అప్పుడు ప్రియా కార్తిక్ వైపు చూస్తూ ఎవరో అర్థం కాక ఆరాధ్య వైపు చూస్తుంది. ప్రియా చెప్పడం మర్చిపోయాను, తన పేరు కార్తిక్, నేను కేర్టేకర్గా ఉంటున్నాను కదా, అభికి బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పగానే ప్రియా కార్తీక్ వైపు చూడగా కార్తీక్ చిన్నగా నవ్వుతాడు. అలా నెమ్మదిగా సమయం ముందుకు వెళ్తూ ఉంటుంది.
కార్తీక్ ఆరాధ్య వైపు చూస్తూ ఆరాధ్య 11 అవుతుంది. మార్నింగ్ నుండి ఇద్దరు కూడా ఏమీ తినకుండా ఇలాగే కూర్చున్నారు. ఏదైనా టిఫిన్ చేద్దురు గాని పదండి అని అంటుంటే నాకు ఇప్పుడేమీ వద్దు కార్తీక్ అని ఆరాధ్య వెంటనే ప్రియా వైపు చూస్తూ, ప్రియా నువ్వు ఆకలికి అస్సలు ఆగలేవురా, నువ్వు కార్తీక్తో పాటు వెళ్ళు అని ఆరాధ్య చెప్తుంటే నేనా అని ప్రియా భయంగా ఆరాధ్య వైపు చూస్తుంది. అవును చాలా లేట్ అయింది, నేను అమ్మ దగ్గర ఉంటాను, మీరిద్దరు వెళ్ళి ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేయండి అని ఆరాధ్య కార్తీక్ వైపు చూస్తూ ప్రియాని తీసుకుని వెళ్ళి కార్తీక్ అని చెప్పగానే కార్తీక్ ఇంకా ప్రియా వైపు చూస్తాడు. ప్రియా నెమ్మదిగా లేవగానే కార్తీక్ అక్కడి నుండి ముందుకు నడుస్తుంటే ప్రియా నెమ్మదిగా కార్తీక్ వెనుక అడుగులు వేస్తుంది. కార్తీక్ ప్రియాని దగ్గరలో ఉన్న ఒక రెస్టారెంట్కి తీసుకుని వెళ్తాడు. ప్రియా నువ్వు ఏం తింటావో ఆర్డర్ ఇవ్వు అని కార్తీక్ అంటుంటే ప్రియా ఆశ్చర్యంగా కార్తీక్ వైపు చూస్తుంది. ఓయ్ ఏమైంది, నా వైపు అలా చూస్తున్నావు అని కార్తీక్ అడుగుతుంటే కార్తీక్ తనేదో ముందు నుండి తెలిసిందనిలాగా అంత నార్మల్గా మాట్లాడుతుంటే ప్రియాకి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మీ అక్క నీ గురించి ప్రతిరోజు చెప్తూనే ఉంటుంది, ఎందుకు నువ్వు నాకు ముందు నుండి తెలిసినట్లుగా అనిపిస్తుంది, అందుకే నార్మల్గా మాట్లాడుతున్నాను, నువ్వు మరీ ఎక్కువ ఆలోచించుకో అని కార్తీక్ చిన్నగా నవ్వుతూ అంటుంటే ప్రియా వెంటనే తల కిందకి దించేసి తనకు కావాల్సింది ఆర్డర్ ఇస్తుంది. ఇంక ఇద్దరు బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేస్తారు. నేను ఆరాధ్య కోసం టిఫిన్ తీసుకుంటున్నాను, హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఆంటీ దగ్గర నేను ఉంటాను, ఆరాధ్యకి నువ్వే దగ్గరుండి టిఫిన్ పెట్టు అని కార్తీక్ చెప్పి అక్క నుండి టిఫిన్ తీసుకోవడానికి వెళ్ళగానే కార్తీక్ తన అక్క గురించి అంతలా ఆలోచిస్తుంటే ప్రియాకి కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. ఇంక ఇద్దరు కలిసి మళ్ళీ హాస్పిటల్కి వస్తారు. ఆరాధ్య గార్డెన్లోకి వెళ్ళి టిఫిన్ చేసిరా, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పగానే ఇప్పుడేమి వద్దు అని ఆరాధ్య అంటుంటే ఆరాధ్య నువ్వు అలా మాట్లాడావంటే నేను నీతో మాట్లాడను అని కార్తీక్ కొంచెం కోపంగా అంటుంటే రా అక్క ప్లీజ్ అని ప్రియా ఆరాధ్య చేతిని పట్టుకుని అక్క నుండి బయటకు తీసుకుని వెళ్తుంది. తర్వాత ఇద్దరు కలిసి లోపలికి వస్తారు. ఆరాధ్య బిల్ పే చేయాలి కాబట్టి తన బ్యాగ్లో ఉన్న అమౌంట్ బయటకు తీస్తూ ఉండగా తన బ్యాగ్లో నుండి టాబ్లెట్స్ కింద పడతాయి. వెంటనే ఆరాధ్య కింద పడిన టాబ్లెట్స్ తీసుకుని ఇవేంటి, ఇవి అభి టాబ్లెట్స్ కదా అని అంటుంటే కార్తీక్ కూడా ఆశ్చర్యంగా ఆరాధ్య వైపు చూస్తాడు. అర్థమైంది, ఇదంతా అభి చేసిన పని. మొన్నటి నుండి మెడిసిన్స్ వద్దు అని గోల చేస్తున్నాడు. మెడిసిన్స్ కనిపించకుండా పోయాయని అనుకున్నాను కానీ ఇలా నా హ్యాండ్ బ్యాగ్లో పెట్టాడు అని అనుకోలేదని ఆరాధ్య చిన్నగా నవ్వుతుంటే కార్తీక్ కూడా నవ్వుతూ ఆరాధ్య చేతిలో ఉన్న మెడిసిన్స్ తీసుకుంటుండగా అదే టైంకి డాక్టర్ ఆరాధ్య దగ్గరకు వస్తారు.
అమ్మ ఆరాధ్య అని అంటూ ఇంతలో ఆరాధ్య చేతిలో ఉన్న మెడిసిన్స్ ఏంటో అర్థం కాక ఆయన ఆరాధ్య చేతిలో ఉన్న మెడిసిన్స్ తీసుకుని ఇవి ఎవరివి ఆరాధ్య అని ఆ మెడిసిన్స్ చూస్తుండగా ఆయనకేదో అనుమానం కలుగుతుంది. ఇవి నేను కేర్ టేకర్ దగ్గరగా ఉంటున్న అభి మెడిసిన్స్ అంకుల్, తనే నాకు తెలియకుండా ఇలా మెడిసిన్స్ని నా బ్యాగ్లో పెట్టేశాడు అని ఆరాధ్య నవ్వుతుంటే డాక్టర్ మాత్రం ఆ మెడిసిన్స్ వైపు అనుమానంగా చూస్తూ నేను ఇప్పుడే వస్తానని చెప్పి ఆ మెడిసిన్స్ తీసుకుని అక్కడి నుండి ల్యాబ్ వైపుకు వెళ్తారు. మరిప్పుడు ఆరాధ్య కార్తిక్ ఏం నిజం తెలుసుకోబోతున్నారు నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో లైక్ చేసిన తర్వాత హైప్ అనే ఆప్షన్ వస్తుంది, తప్పకుండా పాయింట్స్ ఇవ్వండి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోరీ ఏమీ పెద్దది కాదు, మ్యాక్సిమం 20 ఎపిసోడ్స్ ఉంటుంది అంతే.